Your honour, మన ప్రభుత్వానికి ఒక ఆశ్చర్యపరిచే సమాచారాన్ని ఇప్పుడు నేను చెప్పబోతున్నాను.
ఏదైనా సరే కాస్త వివరంగా చెప్పండి వకీల్ గారు.
మన రాష్ట్రానికి కొన్ని నిబంధనలు ఉన్నాయి. అందులో ఉన్న ఈ ఫారెస్ట్ రూల్స్, వన నిబంధనలు, అందులో చాలా విషయాలున్నాయి. నేరస్తుడి దగ్గర నుంచో నేరస్తుడున్న ఇంటి వాళ్ళ దగ్గర నుంచో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పట్టుకున్నారని చెప్పిన అడవి దున్న శాంపుల్ ఫారెన్సిక్ ఎగ్జామినేషన్కి ఇచ్చి ఈ రోజుతో 7 రోజులైంది. దాని రిపోర్ట్ ఈ రోజు వస్తుంది, రేపు వస్తుందని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు నోళ్లు వెళ్ళబెట్టి కూర్చున్నారు. ఊరికే అనడం లేదు, ఏనుగులు అడవిలోంచి బయటకు వస్తున్నాయి.
లాయర్ గారు వద్దు.
Sorry your honour.
అంతకుముందే జామీన్కి అప్లై చేశారు కదా, అయితే జామీన్ ఇవ్వడం తప్పంటారా?
కాదు కాదు మేడం, ఈ కేసుకి ఆ కేసుకి సంబంధం లేదు.
Objection your honour. ఎద్దు తరపు వకీలు సంబంధమే లేని విషయాలని మాట్లాడి కోర్టు టైం వేస్ట్ చేస్తున్నాడు.
ఇంకా టైం ఉంది, మీరు కూర్చోండి. ముందు ఈ సమస్యని పరిష్కరిద్దాం.
Thank you your honour.
ఏం చెప్పినా జరగట్లేదు.